నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. సో క్యాన్సర్కి మందు వచ్చేసింది. ఈ మధ్యకాలంలో ఈ వార్త వైరల్ అవుతోంది. నిజానికి ఇది క్యాన్సర్ పేషెంట్లకు, వారి కుటుంబాలకు ఒక వరమనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు క్యాన్సర్ని బీట్ చేసిన పరిస్థితి లేదు. క్యాన్సర్ మహమ్మారి వచ్చిందంటే చాలు, ఇంకా జీవితాలు దుర్భరం, అసలు జీవితం మీద ఆశే ఉండని పరిస్థితి. ఇవన్నీ కూడా మనకు తెలుసు. ప్రపంచవ్యాప్తంగా మన దేశంలో కానీ మన చుట్టుపక్కల కానీ క్యాన్సర్ అనే మహమ్మారి ఎలా ప్రాణాంతకమైంది, ప్రాణాన్ని ఎలా పీల్చి పిప్పి చేసింది. ఈవెన్ క్యాన్సర్కి ఇచ్చే ట్రీట్మెంట్ కూడా, ఈ ట్రీట్మెంట్స్ కూడా ఎంత దారుణంగా ఉంటాయి. కీమోథెరపీలు అని చెప్పి ఆ థెరపీలతోటే సగం ప్రాణం తీసేసే పరిస్థితి కనబడ్డ రోజులు మనం చూసాం. అయితే ఒక్కసారిగా మొన్నటికి మొన్న రష్యా క్యాన్సర్కి వ్యాక్సిన్ని తయారు చేసింది, సక్సెస్ఫుల్గా తయారు చేసింది అని ఒక వార్త విన్న నేపథ్యంలో ఈరోజు మరొక వార్త కూడా వస్తోంది. డొనాల్డ్ trump అమెరికా అధ్యక్షుడిగా అధికార పీఠం ఎక్కిన వెంటనే ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాజెక్టుని కూడా పూర్తిగా ఓకే చేసిన సందర్భం. ఆ ప్రాజెక్టులో భాగంగా క్యాన్సర్ వ్యాక్సిన్ని తయారు చేయడం, అది కూడా క్యాన్సర్ని గుర్తించిన 48 గంటల్లో దానికి సంబంధించిన వ్యాక్సిన్ని తయారు చేసి ఆ పేషెంట్కి ఇవ్వడం అనే ఒక లాజిక్ తోటి వాళ్ళు వెళ్తున్నారు. ఏదేమైనా క్యాన్సర్కి మాత్రం మందు వచ్చింది అనే ఫీలింగ్ మనము నిజంగానే స్ట్రాంగ్గా ఫీల్ అవ్వచ్చా? నిజంగానే వచ్చేసిందా మందు, లేకపోతే ఇంకా ట్రయల్స్లోనే ఉన్నాయా? అండ్ రష్యా అండ్ అమెరికా పోటా పోటీగా ఉన్నాయి ఈ విషయంలో, మానవాళికి మంచి చేసే విషయంలో మాత్రం ఇది 100% ఒక మంచి వార్తే అని చెప్పాలి. ఏమిటి ఈ క్యాన్సర్ వ్యాక్సిన్కి సంబంధించి ఈ అప్డేట్స్ ఏమిటి, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు డాక్టర్ సురేంద్రబాబు గారు ఉన్నారు, MBBS MD. వారు మనకు జూమ్లో అందుబాటులోకి వచ్చారు. సురేంద్రబాబు గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్తే. నమస్తే.
Surendra గారు, ఇక్కడ ముఖ్యంగా 2-3 అంశాలు. First of all, Donald Trump ఈ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేసే ఈ ప్రాజెక్టు ఏమిటి, క్యాన్సర్ ప్రాజెక్టు అనేది మొదటి ప్రశ్న అయితే, రెండో ప్రశ్న రష్యా కూడా ఒక వ్యాక్సిన్ని తయారు చేసింది కదా, దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం సార్. ముందుగా ఈ ఏఐ ప్రాజెక్ట్ ఏమిటి?
అయితే రవి గారు, ఇప్పుడు trump గారు ఇంతకు ముందు పుతిన్ గారు అనౌన్స్ చేసింది ఏంటంటే mRNA vaccine ని తయారు చేస్తున్నాము క్యాన్సర్ కి. క్యాన్సర్ నిర్ధారించిన 48 గంటల లోపలనే mRNA vaccine ద్వారా క్యాన్సర్ కణాలని గుర్తించి వాటిని త్వరితగతిన అభివృద్ధి చెందకుండా, క్యాన్సర్ కణాలను అభివృద్ధి చెందకుండా మిగిలిన అవయవాలకి మెటాస్టేసిస్ అంటాం కదా, మిగిలిన శరీర అవయవాలకి క్యాన్సర్ కణాలను వెళ్లకుండా ఆపగలిగిన వ్యాక్సిన్ ని మేము తయారు చేస్తాము, అది ప్రపంచవ్యాప్తంగా మేము ఉచితంగా కూడా పంపిణీ చేస్తామని పుతిన్ గారు అన్నారు. mRNA vaccine 2025 launch అని అనౌన్స్ కూడా చేశారు. అదే సేమ్ థింగ్ సేమ్ లైన్ లోనే trump గారు కూడా అనౌన్స్ చేసింది.
అయితే ఒక చిన్న విషయం ఏంటంటే, నేను విత్ ఇన్ 2 minutes లో అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్యాన్సర్ ట్రీట్మెంట్ లో వాళ్ళు అనుకుంటున్న కాన్సెప్ట్ ఏంటి అంటే నిజంగా జరుగుతున్నది ఏంటనేది.
Yeah okay.
ఇప్పుడు క్యాన్సర్ అంటే బేసికల్ గా మన శరీర కణాలు మన నియంత్రణ లేకుండా, అంటే ఇప్పుడు మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే చెట్టు అనేది నేల మీద పెరిగితే మంచిది, అదే అపార్ట్మెంట్ బిల్డింగ్ లో గోడ మీద పెరిగింది అనుకోండి బిల్డింగ్ కూలిపోతుంది. అట్లనే మన శరీరంలో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కణాలు ఉంటాయి. ఇప్పుడు కన్నులో ఒక రకమైనది ఉండాలి, చేతికి ఒక రకమైనది ఉండాలి, పేగుల లోపల ఒక రకమైన కణం ఉండాలి. అలా కాకుండా పేగుల్లో ఉండే కణము బోన్స్ మీద పెరిగింది అనుకోండి, మెదడులో పెరిగింది అనుకోండి, అది విపరీతంగా నియంత్రణ లేకుండా పెరిగింది అనుకోండి, దాన్ని క్యాన్సర్ అని అంటాం.
ఓకే.
అయితే మనం ఇచ్చే ఇన్ని రోజులు మీరు అన్నట్టు కీమోథెరపీ ట్రీట్మెంట్లు ఏం చేస్తాయంటే కణాలని పెరగనీయకుండా చంపేస్తాయి. ఈ ప్రాసెస్ లో మనకు జరుగుతున్న నష్టం ఏంటంటే అసలు క్యాన్సర్ కణమా మన శరీర కణమా అనే కన్ఫ్యూజన్ వల్ల క్యాన్సర్ కణాలతో పాటు మన శరీర కణాలు కూడా చనిపోతాయి. సో దాని వల్లనే ట్రీట్మెంట్ కాంప్లికేషన్స్, అదే మీరు అన్నారు కదా ఇందాక, ట్రీట్మెంట్ కాంప్లికేషన్స్ తోనే ఎక్కువ చనిపోవడం జరుగుతుంది ఇప్పుడు కీమోథెరపీ వీటితో.
అవును.
సో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో mRNA antigen గుర్తించి అసలు క్యాన్సర్ కణాలకి మన కణాలకి డిఫరెన్స్ మనం గుర్తించగలిగితే ఆ క్యాన్సర్ కణాలను మాత్రమే మనం టార్గెట్ చేయొచ్చు. ఇది ఇంతకుముందు కూడా మోనోక్లోనల్ యాంటీబాడీస్ అని చెప్పి టార్గెటెడ్ థెరపీ అంటాము. అంటే మన శరీర కణాలను కాకుండా ఓన్లీ క్యాన్సర్ కణాలను మాత్రమే గుర్తించి చంపే మందులు కొన్ని ప్రయత్నం చేసినాం మనం. దాని వలన more than 50% success already cancer treatment లో వచ్చింది. ఇన్ని రోజులు అలాంటి పరిస్థితి లేదు, అంటే క్యాన్సర్ వస్తానే చనిపోవడం అలాంటి పరిస్థితి లేదు. ట్రీట్మెంట్ లో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. స్టేజ్ని బట్టి ఉంటది. 1, 2, 3 స్టేజ్ల్లో ఆల్మోస్ట్ 70 to 80% treatment అయిపోతుంది.
ఓకే.
ఓన్లీ చివరి దశలో ఉన్న వాళ్ళు మాత్రమే క్యాన్సర్ వస్తే చనిపోయే పరిస్థితికి వెళ్తున్నారు.
ఓకే.
కాకపోతే ప్రాపర్ గా టైంలో ఎర్లీ డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ కి. ఇప్పుడు ఏఐ వల్ల వచ్చిన ట్రీట్మెంట్ వీటికన్నిటి కూడా తొందరగా డయాగ్నోస్ జరిగితే 80-90% సక్సెస్ రేట్ ఉంటుంది. ఇప్పుడు ఏఐ ద్వారా వీళ్ళు చెప్తున్నది ఏంటంటే అదే ఏదైతే క్యాన్సర్ కణాన్ని మాత్రమే గుర్తించి దానికి వ్యతిరేకంగా మన శరీరంలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ ని మనం ప్రేరేపిస్తాం. సో మన ఇమ్యూన్ సిస్టమ్ ఇది నా శరీర కణము, ఇది క్యాన్సర్ కణము అని గుర్తించి మన ఇమ్యూన్ సిస్టమే దాన్ని తినేస్తుంది. ఇప్పుడు మన శరీరంలో రోజు ముసలి కణాలు అనేటివి చనిపోతూ ఉంటాయి, మన శరీరమే వాటిని డిలీట్ చేసేస్తుంది. అలాగే ఇది నా శరీరం కణం కాదు, ఇది నాకు వ్యతిరేకంగా పనిచేస్తుంది, ఇది నా శత్రువు అని మన శరీరంలో ఉన్న ఇమ్యూన్ సెల్ దాన్ని గుర్తించి దాన్ని తినేస్తుంది. ఇది వ్యాక్సిన్ పర్పస్, అది బేసికల్గా ఎనీ వ్యాక్సిన్ అదే. సో వీళ్ళు కూడా చెప్తున్నది అదే, ఆ ఆర్ఎన్ఏ ఏదైతే ఉందో దాన్ని గుర్తించి ఇది మన శరీరం కాదు, ఇది ఫారిన్ ఆర్ఎన్ఏ అని మన బాడీని మనం ప్రేరేపిస్తే వ్యాక్సిన్ ఇచ్చేదంటే అదే.
సో
సో ఇది ఇంకోటి, ఇది కొత్త కాన్సెప్ట్ కాదు రఘు గారు. ఇప్పుడు మనం ఆల్రెడీ సర్వైకల్ క్యాన్సర్ చాలా మీరు వినే ఉంటారు, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, హెచ్పివి వ్యాక్సిన్ అనేది మనం 9 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల పిల్లలందరూ కూడా అమ్మాయిలకి ముఖ్యంగా వ్యాక్సిన్ తీసుకోమని చెప్తున్నాం.
అవునవును. అవును. అవును. అవును.
ఎందుకంటే ఆ వైరస్ ఆ గర్భాశయ ముఖద్వారం దగ్గర ఉండి కంటిన్యూస్ గా ఇరిటేషన్ వచ్చి ఇన్ఫెక్షన్ వచ్చి మామూలు కణాలు క్యాన్సర్ కణాలుగా మారిపోయి చాలా ప్రమాదకరమైన క్యాన్సర్ అది. సో ఇప్పుడు ఆ వ్యాక్సిన్స్ వల్ల ఇది ప్రూవెన్ ఫ్యాక్ట్. ఇప్పుడు ఆ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల క్యాన్సర్ పర్సంటేజ్ అనేది సుమారుగా 86 నుంచి 95% రిడక్షన్ ఉంది.
సో కంపల్సరీ హెచ్పివి వ్యాక్సిన్ తీసుకోవాలి.
తీసుకుంటే మంచిది. 95% ప్రొటెక్షన్ ఉంటుంది. 86 నుంచి 95% అంటే చాలా మంచి పర్సంటేజ్.
అంటే ముఖ్యంగా వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల అదే ప్రమాదం వచ్చేస్తుందేమో అని భయపడుతూ ఉంటారు కదా, సో దానికి ఏంటి సమాధానం?
లేదు లేదు లేదు, అది చాలా మిస్కన్సెప్షన్, చాలా అపోహలు ఉంటాయి. అలాంటివన్నీ మనం తొలగించుకోవాలి.
ఓకే. అండ్ ఇంకొక విషయం సార్, ఇక్కడ రష్యా కనిపెట్టిన వ్యాక్సిన్ విషయంలో మీరన్న ఎంఆర్ఎన్ఏ యాంటీజెన్ ఏదైతే ఉందో ఆ విషయానికి వచ్చినప్పుడు ఆల్రెడీ ఉన్న క్యాన్సర్ని సప్రెస్ చేయడము, క్యాన్సర్ సెల్స్ పెరగకుండా ఆపడం అనే రెండు లాజిక్స్ ఉపయోగపడుతున్నాయి ఇక్కడ అనేది చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు
సో అంటే క్యాన్సర్ వచ్చిన తర్వాత వీళ్లకు ఈ వ్యాక్సిన్ ఉపయోగపడుతుందా రష్యా కనిపెట్టింది, లేదా రాకముందే దీన్ని వాడతారా, ఎట్లా చేస్తారు?
లేదు లేదు, వాళ్ళే క్యాన్సర్ వచ్చిన తర్వాతనే, క్యాన్సర్ వచ్చిన తర్వాత క్యాన్సర్ సెల్స్ అనేటివి మన శరీరం సెల్స్ తో ఆల్మోస్ట్ 99% సేమ్ ఉంటది.
సో ఈ హెచ్పివికి, సో మీరన్న హెచ్పివికి ఇది డిఫరెన్స్ ఉంది, హెచ్పివికి ఎంఆర్ఎన్ఏ యాంటీజెన్.
చాలా చాలా మైక్రో పర్సెంట్ డిఫరెంట్ ఉంటది. ఆ డిఫరెన్స్ ని మనం హెచ్పివికి ఎంఆర్ఎన్ఏకి అసలు పొంతన లేదు.
ఓకే.
హెచ్పివి అనేది క్యాన్సర్ రాక ముందుగానే ఒక స్పెసిఫిక్ క్యాన్సర్ కి.
యా.
వీళ్ళు ఏం చెప్తున్నారు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనం ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ ఏం దీని కాన్సెప్ట్ ఏంటంటే, క్యాన్సర్ వచ్చిన తర్వాత ఒక శరీర భాగంలో క్యాన్సర్ ఉందంటే ఓకే, దాన్ని గుర్తించి స్పెసిఫిక్ గా ఇప్పుడు మనకున్న మేజర్ కంబర్సమ్ టాస్క్ చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది, ఫైనాన్షియల్ గా బర్డన్ అయింది, సైంటిస్ట్ కూడా ఛాలెంజ్ ఏంటంటే మనం ఒక్కొక్క జీను కొన్ని మిలియన్స్ ఉంటాయి, దాని ఎక్స్ప్రెషన్, జీన్ ఎక్స్ప్రెషన్స్, దాన్ని ఐడెంటిఫై చేయడం అంత సులభం కాదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఆ టైం ప్రాసెస్ ని విత్ ఇన్ 48 అవర్స్ లో మనకు ఫినిష్ చేసి ఇది డిఫరెంట్, మన బాడీ కణాలకి క్యాన్సర్ కణాలకి ఇది డిఫరెన్స్ అని క్రియేట్ చేసి మన ముందర ఇస్తుంది. దాన్ని బట్టి మనం శరీరంలోకి ఇంజెక్షన్ ఇస్తే, వ్యాక్సిన్ ఇస్తే, సో ఈ క్యాన్సర్ కణాన్ని ఒక ఇది మన శరీరంలో కాదు అని మన బాడీని గుర్తించి మన బాడీ ఇమ్యూన్ సిస్టమే దాన్ని కిల్ చేసేస్తుంది.
ఓకే. So mRNA.
So ఇది వాళ్ళు చెప్తున్నది ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ కాన్సెప్ట్ ఇది.
ఓకే. మరోవైపు అటు ఏఐ టెక్నాలజీ తోటి డొనాల్డ్ trump ఇంకో ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు, అది ఏమిటి, దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? క్యాన్సర్ వచ్చిన
రష్యా వాళ్ళు trump గారు చెప్పింది, పుతిన్ గారు చెప్పింది same concept, same concept అమెరికా అంతే, సేమ్ కాన్సెప్ట్.
same concept. Okay, but countries వేరు, ఒకటి రష్యా ఒకటి అమెరికా. ఓకే. సో ఇదొక ఎత్తు అయితే సార్, ఇప్పుడు మీరు అన్నట్లుగా కాస్ట్ ఎఫెక్టివ్ ఉంటుంది క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది ఇప్పటివరకు కూడా.
కాస్ట్ ఎఫెక్ట్ ఉంటుంది, ఫాస్ట్ గా అవుతుంది.
సో ఇప్పుడు
క్యాన్సర్ ఒకసారి వచ్చిన తర్వాత కొన్ని రోజులు కొన్ని నెలలు కూడా చాలా ఇంపార్టెంట్.
ఎందుకంటే అది ఒకే అవయవంలో ఉందనుకోండి, ఆ అవయవం దగ్గర క్యాన్సర్ కణాలని మనం అక్కడే ఉండి తీసేసి ఆపరేషన్ ద్వారా తీసేసిన మనిషి శరీరానికి ఏం కాదు, నార్మల్ జీవితాన్ని గడపచ్చు. కానీ మెయిన్ ప్రమాదం ఏంటంటే క్యాన్సర్తో మిగిలిన అవయవాలకు వెళ్ళిపోతుంది.
అండ్
ఇప్పుడు బోన్ టిష్యూ అనేది మెదడుకి వెళ్ళింది అనుకోండి, ఎంత ప్రమాదకరం.
అవును అవును
ఊపిరితిత్తులు గాలి తీసుకోవడానికి ఉన్నాయి, అక్కడ వేరే పేగుకు సంబంధించిన కణాలు, లివర్కి సంబంధించిన కణాలు, బోన్కు సంబంధించిన కణాలు వెళ్ళి చేరాయి అనుకోండి, ఎంత ప్రమాదం, దాని ఫంక్షన్ దెబ్బతింటుంది. సో క్యాన్సర్ లో మెటాస్టేసిస్ అనేది చాలా ప్రమాదకరం. అంటే ఒక అవయవంలో ఉండాల్సిన కణాలు ఇంకొక అవయవానికి వెళ్ళిపోతాయి, క్యాన్సర్ కణాలు వెళ్ళి చేరుతాయి అక్కడ. సో దాన్ని ప్రివెంట్ చేయడానికి మెయిన్ గా, ప్లస్ అక్కడే ప్రొలిఫరేషన్ అంటే సంఖ్య పెరగడం కూడా, మెటాస్టేసిస్ కాకుండా ఈ ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ అనేది హెల్ప్ చేస్తుంది అనేది కాన్సెప్ట్ అన్నట్టు.
సో సురేంద్రబాబు గారు, మీరు అన్న ప్రకారం చూస్తే ఇది అన్ని రకాల క్యాన్సర్లకు ఉపయోగపడుతుందంటారా? ఎందుకంటే చాలా రకాల క్యాన్సర్లు ఉన్నాయి కదా.
అన్ని రకాలకి ప్రయత్నం చేయొచ్చు, ఎందుకంటే ఇది జెనెటిక్ లెవెల్లో మనం ఆపరేట్ చేస్తున్నాం, అన్ని రకాల క్యాన్సర్స్ కి పనికొస్తుంది.
ఓకే. కాకపోతే కొంతమంది క్లినికల్ ట్రయల్స్ రిలీజ్ చేయాలి సామాన్య ప్రజలకి, అప్పుడే నమ్ముతామని కొంతమంది సైంటిస్టులు వాదిస్తున్నారు, ఈవెన్ రష్యాకి సంబంధించిన విషయంలో. అది ఎలా చూడాలి?
తప్పకుండా క్లినికల్స్ ట్రయల్స్ లేకుండా వాళ్ళు trump గారు చెప్పినా, పుతిన్ గారు చెప్పినా, ఎవరు చెప్పినా క్లినికల్ ట్రయల్స్ దాని డేటా లేకుండా, అప్రూవల్ లేకుండా యూజ్ చేయడానికి సాధ్యం కాదు. ఎవరికి అట్లా పేషెంట్స్ కూడా ఎవరు, డాక్టర్స్ కూడా అట్లా ఇవ్వరు, ప్రూవ్ అయిన తర్వాతనే ఇస్తారు.
ఓకే. అండ్ స్టాండర్డ్స్ ప్రకారం కూడా, అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉండాలి. ఇప్పుడు రష్యా మాట్లాడుతోంది, నెక్స్ట్ అమెరికా మాట్లాడుతోంది కదా. సో ఏ రకంగా ఉండబోతోంది వీళ్ళ ఈ తయారీ కావచ్చు, లేకపోతే ప్రపంచానికి అందించే తీరు కావచ్చు, ఎలా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు మనం ఏదైతే కోవిడ్ లో వ్యాక్సిన్ తయారు చేసి ఇచ్చామో అలాంటి ఇది కాదు రఘు గారికి. సో అలా పబ్లిక్ యాక్సెప్ట్ చేయరు, ఈవెన్ హాస్పిటల్స్ కానీ డాక్టర్స్ కానీ అలా యాక్సెప్ట్ చేయరు. సో క్యాన్సర్ నిర్ధారణకి టైం పడుతుంది. దానికి అంటే ఏ క్యాన్సర్కి ఏం టెస్ట్ ద్వారా నిర్ధారించవచ్చు అనేది మనకి చాలా వరకు తెలుసు ఇప్పుడు డాక్టర్స్ అందరికి కూడా. అది ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్. అంటే ఇప్పుడు గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ని ఎలా డయాగ్నోస్ చేయాలి, బ్రెయిన్ క్యాన్సర్ ఎలా డయాగ్నోస్ చేయాలి, లివర్ క్యాన్సర్ ఎట్లా, లంగ్ క్యాన్సర్ ఎట్లా, బోన్ క్యాన్సర్ ఎట్లా, బ్లడ్ లో ఏ కణాలు ఉంటే పెట్ స్కాన్ లో ఎలా ఉంటది, అంటే డయాగ్నోస్టిక్ టెస్ట్ ఏంది, ఏ క్యాన్సర్ని ఎలా డయాగ్నోస్ చేయాలని మనకు తెలుసు. సో దానికి ట్రీట్మెంట్ ఇప్పటి వరకు చాలా వరకు మనం సక్సెస్ అయినా మోర్ దెన్ 50% చాలా క్యాన్సర్లకి మోనోక్లోనల్ యాంటీబాడీస్ కూడా వచ్చాయి.
ఓకే
ఇప్పుడు అలాంటిదే ఇది కూడా వ్యాక్సిన్ ని మనకి సైంటిఫిక్ గా ఎవిడెన్స్ లేకుండా, క్లినికల్స్ ట్రయల్స్ లేకుండా, ప్రూవ్ లేకుండా పేషెంట్స్ మీద అట్లా ఉపయోగించడం సాధ్యం కాదు. ఖచ్చితంగా వాళ్ళందరూ అవి రివీల్ చేసిన తర్వాతనే ఉపయోగించడం జరుగుతుంది.
ఓకే
ఈవెన్ అంటే ఆ దేశాలలో కూడా అట్లా పబ్లిక్ కి కోవిడ్ వ్యాక్సిన్ ఇచ్చినట్టు ఇవ్వడానికి సాధ్యం కాదు ఇది.
ఓకే. సో Surendrababu గారు, యా,
ఇది ఎందుకంటే ఓన్లీ క్యాన్సర్ పేషెంట్స్ కే, క్యాన్సర్ వచ్చిన తర్వాత ఆ పేషెంట్ కన్సెంట్ తీసుకొని ఆ పేషెంట్ కి ట్రీట్మెంట్ ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేసి అప్పుడే ఇవ్వగలం.
ఓకే. సో ఇది మరి నిజంగానే ప్రపంచవ్యాప్తంగా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉండబోతుందా? అండ్ ఇప్పుడు పోటీగా అమెరికా వస్తుంది కదా, సో ఇది ఎలా అర్థం చేసుకోవాలి?
ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే ఇప్పుడు ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది అది.
ఓకే.
ప్రభుత్వం ఆ కాస్ట్ ఏదైతే భరించగలుగుతుందంటే అంటే భరిస్తే మంచిది, చాలా మంది చాలా లక్షల కోట్ల మందికి హెల్ప్ అవుతుంది.
అండ్ ఫైనల్గా సార్,
లక్షల మంది కోట్ల మందికి హెల్ప్ అవుతుంది ప్రపంచవ్యాప్తంగా.
అవును. సో ఫైనల్గా సురేంద్రబాబు గారు, సో ఓవరాల్గా క్యాన్సర్ పేషెంట్లు కానీ వాళ్ళ కుటుంబాలు కానీ ఏం ఆలోచించాలి? ఒక హోప్స్ అయితే పెట్టుకోవచ్చా ఈ వ్యాక్సిన్ త్వరలో రాబోతోంది అని?
తప్పకుండా ఇది తప్పకుండా చాలా అంటే మంచి పరిణామం ఇది. సో ట్రీట్మెంట్ కాస్ట్ తక్కువ, నిజంగా ప్రభుత్వం అనుకుంటే ట్రీట్మెంట్ కాస్ట్ బాగా తగ్గించగలం ఈ విషయంలో. ప్లస్ ఎర్లీగా ఫాస్ట్ గా డయాగ్నోస్ అవుతుంది, ట్రీట్మెంట్ కూడా కొంచెం సింప్లిఫై అవుతుంది, మనం ఉన్నదానికంటే ఇంకా సింపుల్ అవుతుంది.
ఓకే. సో
ఇది ఒక మంచి పాజిటివ్ పరిణామమే, మంచి పరిణామం క్యాన్సర్ పేషెంట్లకి ఇది ఖచ్చితంగా గుడ్ న్యూస్.
యా, సురేంద్రబాబు గారు, మీ పర్సనల్ ఒపీనియన్ ఏంటి?
కాకపోతే మనం అనుకున్నట్టు మరి వాళ్ళు మార్చి అట్లా అంటున్నారు, అంత తొందరగా జరగకపోవచ్చేమో, కానీ మంచి పరిణామం ఇది.
యా.
దీనివల్ల పాజిటివ్ రిజల్ట్ ఉంటది, జరుగుతది ఖచ్చితంగా. వాళ్ళు అనుకున్నంత స్పీడ్ గా జరగకపోవచ్చు కానీ జరుగుతది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే దాన్ని మనం ఉపయోగించుకొని తొందరగా క్యాన్సర్ డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ లో కూడా మనం హెల్ప్ తీసుకోవచ్చు.
ఓకే సురేంద్రబాబు గారు, ఒక ఫైనల్ మాట ఇవ్వండి. అంటే యాజ్ ఏ నార్మల్ మ్యాన్గా, కామన్ మ్యాన్గా, ఒక డాక్టర్గా కూడా రెండు రకాలుగా మీరు ఆలోచిస్తే క్యాన్సర్ అనే మహమ్మారి ఎట్లా మనుషుల్ని ఇప్పటివరకు పీడించింది అండ్ ఈ మందు రావడం అనేది ఎటువంటి ఫేజ్గా మనం అందరం సంతోషపడాల్సిన పరిస్థితి?
గత ఒక 50 సంవత్సరాల రఘు గారు, మన జీవన శైలి మారిపోవడం వలన క్యాన్సర్ వ్యాధి అనేది ఒకప్పుడు 60-70 సంవత్సరాల తర్వాత వచ్చేది, చాలా ఎర్లీ ఏజ్ లో. ఎందుకంటే దీనికి ప్రధానమైన కారణము మనం అన్ని ఎక్స్పోజర్స్, అంటే కెమికల్ కి ఎక్స్పోజ్ అవుతుంది బాడీ, రేడియేషన్ కి ఎక్స్పోజ్ అవుతున్నాము, మానసికంగా ఒత్తిడికి లోనవుతున్నాము. సో ఒక కణం మీద చిన్నప్పటి నుంచే అన్ని రకాలుగా ఒత్తిడి క్రియేట్ చేయడం వల్ల ఆ కణము తన రూపాన్ని మార్చుకొని క్యాన్సర్ కణంగా మారడం వల్ల క్యాన్సర్ బారిన చాలా మంది చాలా తక్కువ చిన్న ఏజ్ వాళ్ళు పడుతున్నారు క్యాన్సర్ బారిన. చాలా తక్కువ ఏజ్ లో కూడా క్యాన్సర్ వస్తుంది. ఇది చాలా మందిని పట్టి పీడిస్తుంది. క్యాన్సర్ అనేది ఆర్థికంగా చాలా భారమైనది దేశానికి, కుటుంబానికి, ఆ వ్యక్తికి కూడా. ప్లస్ శారీరకంగా కూడా ఒకసారి క్యాన్సర్ వచ్చిన తర్వాత చాలా బలహీన పడతారు. ఇప్పుడు ట్రీట్మెంట్ విషయంలో చాలా ప్రోగ్రెస్ సాధించినాము. కాకపోతే క్యాన్సర్ పేషెంట్లు మన దేశంలో చేసే ప్రధానమైన మిస్టేక్ ఏంటంటే తొందరగా తొందరగా డయాగ్నోజ్ చేసుకుని ట్రీట్మెంట్ కంటిన్యూ చేయకుండా లేట్ చేస్తున్నారు. అది చాలా ప్రధానమైనది. లేట్ చేయకూడదు మనము. ట్రీట్మెంట్ తొందరగా తీసుకుంటే ఎర్లీ స్టేజ్ క్యాన్సర్స్ 90% కంటే ఎక్కువనే మనం ట్రీటబుల్ కండిషన్స్.
Okay.
ఖచ్చితంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యాక్సిన్ అనేది క్యాన్సర్ రోగులకి ఒక వరం లాంటిదే. ఖచ్చితంగా ఇది హెల్ప్ అవుతది. కాకపోతే ఇంత తొందరగా అవుతుందా లేదో మనం ఇప్పుడే చెప్పలేం, కానీ మార్చిలో వస్తుందా రాదో ఇప్పుడే చెప్పలేం, కానీ ఖచ్చితంగా ఇది క్యాన్సర్ పేషెంట్లకు ఒక వరం లాంటిదే, తప్పకుండా హెల్ప్ అవుతుంది.
Yeah, right sir, thank you very much doctor Surendra Babu గారు. సో మంచి విషయాలు చెప్పారు అండ్ నిజంగా చాలా క్లారిటీ ఇచ్చారు ఈ అంశం మీద. Thank you very much sir.
Thank you.
Yeah, so అదండి మొత్తానికి క్యాన్సర్ మహమ్మారి అంటూ మనం చిన్నప్పటి నుంచి వింటూ వచ్చాం, కానీ దానికి ఒక ట్రీట్మెంట్ కూడా కీమోథెరపీ లాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి అని విన్నప్పటికీ వాటి మీద పెద్దగా అభిప్రాయం లేని పరిస్థితి, దానివల్ల కూడా హోప్స్ పెద్దగా లేని పరిస్థితి ఇన్ని రోజులు మనం చూసాం రియాలిటీలో. బట్ ఈరోజు క్యాన్సర్కి వ్యాక్సిన్ వచ్చింది అని అటు రష్యా నుంచి ఒక వార్త రాగానే అటు క్యాన్సర్ పేషెంట్ల విషయంలో కానీ వారి కుటుంబాల విషయంలో కానీ ఒక కొత్త ఆశ చిగురించిందనే చెప్పాలి. ఈరోజు trump కూడా అధికారం చేపట్టిన తర్వాత ఈ క్యాన్సర్ ప్రాజెక్టుని ఏఐ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్యాన్సర్ని నిర్ధారించిన 48 గంటల్లో దాన్ని అటాక్ చేసే విధంగా ఒక వ్యాక్సిన్ తయారు చేస్తున్నామని తాను చెప్పడం కూడా నిజంగా సంతోషకరమైన వార్త. వీలైనంత త్వరలో ఈ వ్యాక్సిన్లు మార్కెట్లోకి రావాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలని మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం. ఎందుకంటే మహమ్మారికి బలైన వారు ఎంతోమంది ఉన్నారు. ఇక ఎవరూ బలి కావద్దని మనం కూడా ఒక మంచి మనసుతో కోరుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి అండ్ ఖచ్చితంగా ఈ అంశం మీద కామెంట్ కూడా చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.